హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు సమాచారం వాయిస్ ఓవర్తో ఫోటోలతో వీడియోలుగా అప్లోడ్ చేస్తున్నాం. ఈ వీడియోలో తిరుపతి యాత్ర గురించి తెలియచేస్తున్నాము. ప్రముఖ శివ మరియు వైష్ణవ క్షేత్రములు దర్శించినట్లు దక్షిణ ప్రాంతంలో ముఖ్యమైన రామేశ్వరం మరియు తిరుపతి యాత్రలందు శివ, వైష్ణవ క్షేత్రములతో పాటుగా ప్రముఖ ఆలయాలు చూడవచ్చు. యాత్రికులు రైలు లేదా విమానంలో తిరుపతి చేరి అచ్చటి నుండి రైలు లేదా రోడ్డు మార్గంలో బస్సులో కానీ ప్రైవేటు వాహనంలో కానీ సమీపంలోని ఆలయాలను దర్శించాలి. బసచేయుటకు తిరుమల తిరుపతి దేవస్థానం వారి సత్రాలు, కాటేజీలు లభ్యం. తిరుమల తిరుపతి నుండి సుమారు ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. తిరుమల బస్సులో లేదా ప్రైవేటు వాహనంలో చేరవచ్చు. తిరుమలలో స్వామివారి అన్నప్రసాదం ఉచితం. తిరుపతిలో అన్నదాన మరియు బస సౌకర్యములున్న సత్రములు ఉన్నవి. బసనిమిత్తం తిరుపతిలో మధ్యతరహా మరియు ఉన్నత శ్రేణి హోటల్స్ లభ్యం. తిరుపతిలో బసచేసి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుపతినందు శ్రీ గోవిందరాజ స్వామి దర్శించిన పిమ్మట పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న తిరుచానూరునందు శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించవచ్చు. తిరుచానూరు కూడా బస్సులో లేదా ప్రైవేటు వాహనములో వెళ్లవచ్చు. తిరుపతి నుండి రైలువసతి లేని వినాయకుని స్వయంభూ క్షేత్రం కాణిపాకం డెబ్బై ఐదు మరియు ఆచ్చటి నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఆంజనేయుడు లక్ష్మణుడు మూర్చిల్లినప్పుడు తెచ్చిన సంజీవని పర్వతంలో సగభాగం పడినదని చెప్పబడిన అర్ధగిరి క్షేత్రాలున్నాయి. కాణిపాకన్నందు దేవస్థానం వారి ఏ సి సాధారణ గదులు బసనిమిత్తం లభ్యం. తిరుపతి నుండి నూట పది కిలోమీటర్ల దూరంలో ఉన్న కాంచీపురం నందు కామాక్షీదేవిని దర్శించుటకు తిరుపతి నుండి రైలు లేదా బస్సులో లేదా ప్రైవేటు వాహనంలో ప్రయాణించవచ్చు. కాంచీపురం నందు అష్టాదశ శక్తిపీఠాల్లో రెండో శక్తిపీఠం కామాక్షీదేవి పంచభూతలింగాల్లో పృథ్వీలింగం ఏకాంబరేశ్వరుని రూపంలో శివునితో దర్శనమిస్తుంది. ఇచ్చటనే మహావిష్ణువు నూట ఎనిమిది దివ్య దేశాల్లో ఒకటైన శ్రీవరదరాజ పెరుమాళ్ దర్శనమిస్తాడు. కాంచీపురం నుండి నలభై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న సప్త సుబ్రహ్మణ్య క్షేత్రాల్లో తిరుత్తని సుబ్రహ్మణ్యస్వామిని దర్శించవచ్చు. రోడ్డు ప్రయాణం చేసి ఈ క్షేత్రం దర్శించవచ్చు. కాంచీపురంలో కామకోటి పీఠం వారి బస సౌకర్యం ఉంది. మధ్యతరహా మరియు ఉన్నత శ్రేణి హోటల్స్ లభ్యం. కాంచీపురం నుండి డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో వెల్లూరు సమీపంలో శ్రీపురంలో ఉన్న శ్రీలక్ష్మీనారాయణి ఆలయం, బంగారు ఆలయం మరియు శ్రీచక్ర ఐశ్వర్య మహాలక్ష్మి ఆలయం దర్శించుటకు బస్సు లేదా ప్రైవేటు వాహనంలో చేరవలసి ఉంది. శ్రీపురంలో ఆలయ ట్రస్ట్ వారిచే అద్దె చెల్లించు పద్ధతిపై ఏ సి మరియు సాధారణ వసతి లభ్యం. ఉచిత భోజనంతో పాటు ట్రస్ట్ వారి రెస్టారెంటు ఉంది. తిరుపతి నుండి పంచభూతలింగాల్లో వాయులింగంగా ప్రసిద్ధమైన శ్రీ కాళహస్తీశ్వరుని దర్శించవచ్చు. తిరుపతి నుండి శ్రీకాళహస్తి ముప్పై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది.
తిరుపతి నుండి కాళహస్తి రైలు లేదా బస్సు లేదా ప్రైవేటు వాహనంలో ప్రయాణించవచ్చు. రాహు మరియు కేతు దోషాలున్నవారికి శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో రాహుకేతు గ్రహపూజ మంచిది. శ్రీకాళహస్తి నుండి ముప్పై ఆరు కిలోమీటర్ల దూరంలో గుడిమల్లాం గ్రామంలో ఉన్న శివరూపమైన పరశురామేశ్వరుని దర్శించవచ్చును. లింగరూపంలో కాక మనుష్యరూపంలో శివుడు దర్శనమిచ్చు క్షేత్రం. ఇక్కడకు టాక్సీలో చేరాలి. తిరుపతి నుండి యాత్రికులు రైలులో కడప చేరుకుని కడప నుండి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒంటిమిట్ట గ్రామలో శ్రీకోదండ రామాలయాన్ని దర్శించవచ్చు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి తెలంగాణ రాష్ట్రం రెండువేల పద్నాలుగు సంలో విడిపోయిన పిమ్మట ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ నవమినాడు సీతారామ కళ్యాణం జరుపుటకు ఖమ్మం జిల్లాలోని భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయానికి ప్రత్యామ్నాయంగా ఒంటిమిట్టలోని శ్రీకోదండరామాలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంచే ఎంపిక చేయబడి నిర్వహించబడుచున్నది. సీతారామ కళ్యాణం తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో జరుగుతుంది. తిరుమల తిరుపతి దేవస్థానం వారిచే ఇటీవలనే ఇచ్చట డార్మెటరీ నిర్మించబడ్డా కడపనందు మధ్యతరహా మరియు ఉన్నత శ్రేణి హోటల్స్ లభ్యం కావున కడపనందు బస చేయవచ్చు. యాత్రికులు కడప నుండి స్వస్థలం చేరవచ్చును. తిరుపతి యాత్రలో పైన తెలుపబడిన క్షేత్రములు దర్శించుటకు సుమారు పదిహేను నుండి ఇరవై రోజుల వ్యవధి మరియు మనిషి ఒక్కంటికి సుమారు ముప్పై వేలు ఖర్చు కాగలదు. యాత్రలో తిరుపతి, కాణిపాకం, కాంచీపురం మరియు కడపలందు బసచేసిన ఆలయములన్నీయు వివరంగా చూడవచ్చును. ప్రతి క్షేత్రం స్థానిక కథనంతో విడిగా పోస్టులు అప్లోడ్ చేయబడతాయి. చార్ ధామ్ యాత్రలో సూచించినట్లు ఎనిమిది నుండి పది మంది బృందంగా యాత్ర చేసిన అనువుగా ఉంటుంది. దక్షిణ ప్రాంతం కాబట్టి భోజనన్నకు ఇబ్బంది లేదు. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. సెలవు.